Welcome to జనం కోసం J five TV. కమనీయం రమణీయం శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం భక్తుల గోవిందనామ స్మరణతో మార్మోగిన యాగమండపం. డెబ్బై ఐదు మంది దంపతులతో శ్రీ సుదర్శన పాశుపత సహిత లక్ష్మీనారాయణ నవగ్రహ హోమాలు, శ్రీ కాలచక్ర యాగశాల దర్శించుకున్న లింగ అఘోరాలు. ఇరవై రెండు మంది దంపతులతో పుత్రకామేష్టి యాగం. లోకరక్షకుడు కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల నివాసుడు భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం భక్తుల గోవిందనామ స్మరణ మధ్య వైభవంగా కమనీయంగా రమణీయంగా వేదమూర్తులైన బ్రాహ్మణులచే శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చరణల మధ్య శనివారం నాడు జరిగింది. జిల్లా కేంద్రంలోని హోంనగర్ కాలనీలో ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవ కార్యక్రమంలో శ్రీ కాలచక్ర ప్రధాన యాగశాల ముందు ప్రతిష్టని శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ శ్రీ శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వేద మంత్రోచ్చరణల మధ్య చేశారు. శనివారం నాడు వీలైతే సామూహికంగా ప్రత్యేక హోమాలు, శ్రీ సుదర్శన పాశుపత సహిత లక్ష్మీనారాయణ హోమాలు, నవగ్రహ హోమాలు వేద బ్రాహ్మణులతో శాస్త్రరక్తంగా నిర్వహించారు. పరమశివుణ్ణి ప్రసన్నత చేసుకున్నటికి పాశుపత వేద మంత్రోచ్చరణల మధ్య సుదర్శన హోమాన్ని డెబ్బై ఐదు మంది దంపతులచే శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనుకున్న కార్యనిర్ణయం శీఘ్రంగా సాధించుటకే సుదర్శన హోమాన్ని నిర్వహిస్తారని, మానవులకి జన్మరత్న గోచారరీత్యా నవగ్రహాలు సంతృప్తి చెంది దోష పరిహారం జరిగి జీవనయానంలో ఇతోధికంగా తోడ్పడతాయని అన్నారు. ఐశ్వర్యం, విజ్ఞానం, బుద్ధి, శౌర్యం, ప్రసన్నత, కార్యసిద్ధి కొరకు ఎంతో ఈ హోమాలు సహకరిస్తున్నాయని అన్నారు. గ్రహాల అనుకూలతకి, భయభీతులు పోవడానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి తదితర కారణాలతో ఆయుత చండి అతిరుద్ర యాగాన్ని చేశారు. ఈ నెల ఏడు నుండి ఇరవై ఒకటి వరకు ప్రత్యేకంగా నిర్వహిస్తున్న శ్రీకృష్ణ కాలచక్రం ఆయుత చండి అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం ఎనభై మూడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా నిరంతరం జరుగుతున్నటువంటి యాగశాల కార్యక్రమాల్ని బ్రాహ్మణులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఏడవ రోజు శనివారం నాడు ఉదయం గోపూజ, యాగశాల ప్రదక్షిణ మొదలు అత్యంత వైభవంగా వేద హోమాలు, చండీ హోమాలు, రుద్ర హోమాలు, రామాయణం భాగవత రామాయణం భాగవత సుందరకాండ చతుర్వేద హోమాలు ఎనిమిది వందల మంది ఎనిమిది వందల వేద బ్రాహ్మణులచే సామ యజుర్వేద అధర్వణ వేద ఋగ్వేద ఋత్వికులు వేద బ్రాహ్మణులైన బ్రాహ్మణులతో వేద మంత్రోచ్చరణల మధ్య వైభవంగా నిర్వహించారని శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ అన్నారు. అదేవిధంగా నిత్యం జరిగేటువంటి సామూహిక హోమాల్లో భాగంగా సంతాన ప్రాప్తికి పుత్రకామేష్టి హోమాలు పుత్రకామేష్టి హోమాలు ఇరవై రెండు మంది దంపతులతో నిర్వహించారు. కాశీ నుండి బయలుదేరి శ్రీశైలం వెళ్తున్న లింగ అఘోరాలు శ్రీకాలచక్ర యాగశాల ప్రత్యేక పూజల్ని దర్శించి భక్తులకి ఆశీర్వచనం చేశారు. సాయంత్రం ఎంతో వైభవంగా శ్రీ భూనీల సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణం వేలాది భక్తుల మధ్య గోవింద నామ స్మరణలతో శాస్త్రవక్తంగా ప్రత్యేక కైంకర్యాలతో నిర్వహించారు. శ్రీవారి కళ్యాణోత్సవం లోక కళ్యాణార్థమై విశ్వశాంతి కొరకు నిర్వహిస్తున్నట్లు అన్నారు. జై గోవింద జై గోవింద అనే నామస్మరణ చేస్తూ భక్తి శ్రద్ధలతో పూజలో భక్తులు పాల్గొన్నారు. ప్రత్యేకంగా తయారు చేసిన లడ్డూలని భక్తులకి అందజేశారు. పూజ అనంతరం బ్రాహ్మణులు భక్తులందరికీ వేద ఆశీర్వచనాలు, ప్రసాదాలు అందజేశారు. ఈ ప్రాంత భక్తులు హోమయాగాల నిర్వహణకి ద్రవ్యం, వస్తువులు, ధనం, యాగశాల సేవ రూపేణ శ్రీకాలచక్ర మహాయాగానికి భక్తులు సహకరించాలన్నారు. అతిరుద్ర చండి అన్నప్రసాదానికి, ఇతర హోమాలకి సహకరించిన దాతలకి, సేవకర్తలకి, యువత, పురుష, మహిళ భక్తులందరికీ స్వామివారి ఆశీర్వాద అనుగ్రహ భాషణం చేశారు. అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో ఈరోజు తొమ్మిది వేల మందికి పైగా అన్నప్రసాదం స్వీకరించారు. ఈ నెల పద్నాలుగున ఆదివారం నాడు ఉదయం శ్రీ సూర్య సరస్వతి హోమంలో సూర్య నమస్కారాలు, పుత్రకామేష్టి హోమాలు, సాయంత్రం ఆరు గంటలకి జ్ఞాన సరస్వతి అమ్మవారి కటాక్షాలు పొందుటకి ఎనిమిది సంవత్సరాలలోపు ఆడపిల్లలకి బాల పూజలు, సహస్ర జ్యోతిర్లింగార్చన వేద బ్రాహ్మణులైన బ్రాహ్మణులచే శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సాయంత్రం వేళల్లో చిన్నారులు పుస్తకాలు, పెన్నులు, బలపాలు, పలకలు వెంట తెచ్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భక్తులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని ఆయన అన్నారు.
అనుకుంటూ మీకు బొట్టు, అదేవిధంగా హోమం పొడి రెండు కూడా కాసేపు అవి రెండు కూడా వేస్తూ ఉండండి. మహాలక్ష్మ్యా ఇదం నమః అనుకుంటూ హోమద్రవ్యం వేస్తూ ఉండాలి. స్వాహాకారం చివర.
శ్రీరామచంద్రస్వామి మీరందరూ కూడా తల్లిదండ్రులకి, గురువులకు, కర్తానికి మీ ఇంటి దేవునికి దండం పెట్టుకోండి. మా
చేతుల్లో కూర్చుంది. అస్య శ్రీ భగవతః దేవదేవోత్తమస్య నాగర్ కర్నూలు మండలం గ్రామే పట్టణే బ్రహ్మక్షత్రే క్షేత్రాదీనాం ఆరు పిల్లల పేర్లు, తల్లిదండ్రులు, అత్తమామ పేర్లు కూడా భవంతు.
మూర్తులలో కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఈ యొక్క మంత్రాలన్నిటినీ కూడా చెప్పడం సాగింది. మరి నా మాట కంట మీరు మాట్లాడుకునే మాటలే నా దాకా ఎక్కువ వినిపిస్తున్నాయి. గోవిందా అన్నప్పుడు మాత్రం గోవిందా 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 అంటారు. మాట్లాడుకున్న మాత్రం చీర బాగుంది వినిపించట్లేదు, హలో హలో వినిపిస్తుందా మీకు అంటారు. మాట్లాడుకున్నప్పుడు మాత్రం గట్టి గట్టిగా మాట్లాడతారు. ఫోన్లో ఎక్కడో వాళ్ళకి వినిపించేలాగా. హిందీ వాళ్ళు చెప్తున్నట్టున్నారు, అయ్యా మైక్ మే నహీ బోల్నా, మైక్లో చెప్పకండి, ఎవరో మళ్ళీ చెప్తారు, మైక్ మే నహీ బోల్నా. మా గట్టిగా వేడుకొండలవాడ గోవిందా గోవిందా. అబ్బా, స్వామి వారికి నిజంగా ఎక్కడ కాదు తిరుపతి వరకు వినిపించుంటుంది ఈ స్వరం అంతా కూడా. ఇక స్వామి వారు ఇక్కడ రాకుండా ఉంటారా? మరి ఇంతటి వేద పురుషులు అందరికీ కూడా మనం నమస్కారం చేసుకుంటాము.